తన భార్య కవితతో కలిసి వైజాగ్ బీచ్లో తన యానివర్సరీని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చిన Bigg Boss season six Adireddy ఒక కామన్ మ్యాన్గా సోషల్ మీడియాలో అడుగుపెట్టి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. తన తోడుగా తన భార్య కవిత, తన చెల్లెలు నాగు కూడా ఇద్దరు తన తోడుగా అండగా నిలిచి తనకు సక్సెస్ కారణం అయికుంటూ వచ్చారు. తన భార్యపై ఎంతో ప్రేమను చూపిస్తూ ఎప్పుడు వస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్ని ఎప్పుడు ఇసుకుంటూ వచ్చాడు. ఓ కామన్ మ్యాన్గా సోషల్ మీడియాలో అడుగుపెట్టి ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ సిక్స్లో అడుగుపెట్టి తను మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. బిగ్ బాస్ హౌస్లో తన బిహేవియర్తో అందరి దగ్గర మంచి క్రేజీని అయితే సంపాదించుకున్నాడు ఆదిరెడ్డి. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎంత మంచి గుర్తింపు తెచ్చుకున్నాడో బయటకు వచ్చిన తర్వాత తన భార్య అనేక అనేక నెగిటివ్ ట్రోల్స్ని కూడా ఎదుర్కొంటూ వచ్చింది. బిగ్ బాస్ హౌస్తో ఉన్న వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత తన ఫ్రెండ్స్తో ఉన్న బెట్టి మూమెంట్స్ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చాడు. అయితే ఈ ఫిబ్రవరి ఇరవై ఏడున తన పెళ్లి రోజు కావడంతో యానివర్సరీ వైజాగ్ బీచ్లో ఎంతో ఘనంగా తన భార్య పిల్లలతో కలిసి ఎంతో సందడి చేసుకుంటూ వచ్చాడు. ఆ వీడియోస్ని సోషల్ మీడియా చేసుకు షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఆదిరెడ్డి కవితకు సోషల్ మీడియా వేదిక ద్వారా యానివర్సరీ విశేషం అయితే అందరూ కూడా తెలియజేసుకుంటూ వస్తున్నారు. ఆదిరెడ్డికి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ వీడియోని, ఫోటోని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.